నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. యూసఫ్ కార్గోలో ప్రస్తుతం స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే యూసఫ్ కార్గోలో ఎటువంటి ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఏవీ లేవన్నమాట. మీరు పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అకామా ఉన్నా సరే ఈ మూడు సందర్భాలలో ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఆ యొక్క మూడు సందర్భాలు ఏమిటనేది మనం తెలుసుకున్నాం. వివరాల్లోకి వెళితే కొత్త రెసిడెన్సీ చట్టం యొక్క కార్యనిర్వాహక నిబంధనల్లోని ఆర్టికల్ 38 ప్రవాసుల నివాస అనుమతి చెల్లుబాటులో ఉన్నప్పటికీ ప్రవాసులను కువైట్ దేశం నుంచి చట్టబద్ధంగా బహిష్కరించే పరిస్థితులను వివరిస్తూ ఉంది. కొత్త చట్టపరమైన చట్టం కింద జారీ చేయబడిన నిబంధనలు చట్టబద్ధమైన ఉపాధి, ఆదాయం మరియు కువైట్ దేశంలోని ప్రవర్తన ఆర్టికల్ 38లోని నిబంధనల ప్రకారం కువైట్లోని ప్రవాసులను బహిష్కరించవచ్చు. అందులో మొదటిది మనం చూసుకుంటే కువైట్లో ఏ ప్రవాసుడైనా సరే కానీ చట్టబద్ధమైన ఆదాయం లేకపోతే వారు పరిపాలన బహిష్కరణకు లోబడి ఉండవచ్చు. కువైట్లో మనకు అకామా ఉన్నా సరే కానీ ఎటువంటి ఆదాయం లేకపోతే, మనకు ఉద్యోగం లేకపోతే కువైట్ దేశం నుంచి బహిష్కరించవచ్చు. అలాగే కువైట్లో ఒక ప్రవాస వ్యక్తి తాను నియమించబడిన స్పాన్సర్ కాకుండా వేరే యజమాని కోసం పనిచేస్తూ ఉన్నట్లు public authority for man power ఫైల్స్లో పేర్కొన్నట్లుగా సంబంధిత అధికారుల నుంచి అవసరమైన అనుమతి లేకుండా అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మనం కువైట్లో ఒక కంపెనీలో పనిచేయడానికి వచ్చి ఉంటాము, లేకపోతే కువైట్లో మనము ఒక ఇంట్లో పనిచేసేదానికి వచ్చి ఉంటాము. అక్కడ పని చేయకుండా మనం వేరే యజమాని కోసం పనిచేస్తూ ఉంటే అటువంటప్పుడు పోలీసులు మిమ్మల్ని పట్టుకుంటే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. అలాగే మూడవది మనం చూసుకుంటే కువైట్లో ప్రజా భద్రత లేదా ప్రజా నైతికతను కాపాడటానికి అవసరమని భావిస్తే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రవాసుల్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించవచ్చు. కువైట్లోని ప్రజల యొక్క భద్రతకు హానికరంగా మరియు కువైట్లో ప్రజా నైతికతకు విరుద్ధంగా ఉంటే కానీ, అంటే వ్యభిచారం చేయడం కానీ, లేకపోతే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలు కువైట్లో చేస్తే కానీ, అటువంటి సందర్భాలలో కూడా అకామా ఉన్నా సరే ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. నైతిక ఉల్లంఘన లేదా నిజాయితీ లేని నేరం కింద నేరాలకి పాల్పడిన వ్యక్తులు 5 సంవత్సరాల లోపు 3 నేరారోపణలు పొంది కనీసం ఒక నేరానికి జైలు శిక్ష విధించబడిన వారు, అలాగే నేరానికి 4 సార్లు జైలు శిక్ష పడిన వారు, 5 సంవత్సరాల వ్యవధిలో ఏ రకమైన నేరారోపణలు రుజువైనా సరే కానీ అటువంటి ప్రవాసులను కూడా కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కేవలం 3 సందర్భాలలో మాత్రమే కువైట్లో ఉన్న ప్రవాసులను బహిష్కరిస్తామని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. మనకు అకామా ఉన్న ఎటువంటి ఉద్యోగం లేకపోతే, ఆదాయం లేకపోతే బహిష్కరిస్తారు. అలాగే మీరు ఒక యజమాని కోసం ఒక వీసా కింద వచ్చి మరొక యజమాని కోసం బయట పనిచేస్తూ ఉంటే అటువంటి సందర్భాలలో, మూడవది ప్రజల యొక్క భద్రతకు హాని కలిగించే విధంగా, లేకపోతే ప్రజా నైతికత చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. చాలా మంది అడుగుతూ ఉన్నారన్నమాట, మాకు అకామా ఉన్నా సరే కానీ ఎందుకు కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారంటే, అకామా ఉన్నా సరే మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారంటే కానీ ఇదే కారణం అన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.